స్వార్థం, బంధం, ప్రేమ, పాశం ఇవన్నీ నీ మనసులు చోటు చేసుకున్నాయా? పుత్ర ప్రేమ స్వామి భక్తిని అధిగమించిందా?
ప్రమాణం చేసి చెప్తున్నాను స్వామీజీ, నేను కట్టుదిట్టంగా వేసిన పథకాన్ని ఆ సిబిఐ ఆఫీసర్ ప్రవల్లిక తారుమారు చేసి.
ఈ పెవల్లికెవత్తండి బాబు, మనం చేసే ప్రతి పని ఆ విహారితో కలిసి అడ్డుకొట్టేస్తుంది. దీని వద్దు, బూతులు వచ్చేస్తున్నాయి మాట్లాను.
స్వామీజీ, వర్ధనమ్మ గారు ఆమె కొడుకుతో కలిసి మీ దర్శనం కోరి వచ్చారు.
ఓ గోమాత లేగదొడను తీసుకొని సరాసరి సింహం గుహలోకి వచ్చిందన్నమాట. పరమేశ్వరం, నువ్విక నిష్క్రమించు. నీ భార్యా బిడ్డలకు నేను భక్తిని ఉపదేశిస్తాను. శుభమస్తు.
స్వామీజీ, ఈ రోజు వీడు పెద్ద గండం నుంచి తప్పించుకున్నాడు. చెప్పిన మాట వినడు. ఒక్కగానొక్క కొడుకు. వీడికి ఏదైనా జరిగితే నేను తట్టుకోలేను. అందుకే బలవంతాన పనిగట్టుకుని మీ దగ్గరకు తీసుకొచ్చాను. ఇక మీదట ఇలాంటి ప్రమాదాలు ఏమీ జరగకుండా ఉండేలాగా ఏదైనా మంత్రోపదేశం చేయండి స్వామీజీ.
స్వామి, అమ్మ ఆవేదన చూడలేక అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అని మీ ఆశ్రయం కోరాను.
సర్వక్లేశ నివారణార్థం నీకు మంత్రించిన తాయెత్తు కడతాను. రా బాలక,
చూడమ్మా, నీ కొడుకుని ఇలాగే బుద్ధిగా మసులుకోమను. స్వామివారి అనుగ్రహం ఎప్పుడూ ఉంటది. లేకపోతేనా ఈడే అమ్మ అమ్మో బూతులు వచ్చేస్తున్నాయి.
ఇది కాలభైరవ మంత్ర చాటనతో కట్టిన తాయెత్తు. సర్వకాల సర్వావస్థలోనూ దీని నీతో పాటే ఉంచుకుంటే నేను నీ వెంట నీడలా ఉన్నట్టే.
ధన్యుణ్ణి స్వామి. తమరు కూడా ఈ భక్తుడు అందించే చిరుకానుక స్వీకరించాలి స్వామి.
ఏమిటి
మార్చాల మంత్రోచ్చాటనతో ఏర్పాటు చేసిన తాయెత్తుకు పై ఎత్తు స్వామి.
వస్తాం స్వామి.
స్వామి, తొందరపడి తెరవద్దు, అందులో బాంబులు గట్రా ఉన్నాయేమో.
విప్పి చూడు,
బాంబే కాదు కాదు, అమృతాంజనం. ఇందులో ఏదో అట్టోత్తరం కూడా ఉంది స్వామి.
చదువు.
అనంతానంత ఆశీస్సుల కోసం వచ్చిన నేను నీకు లొంగిపోయాననుకోకు. నేను కొట్టిన ఈ మొదటి దెబ్బకే నీ గ్యారంటీగా తలనొప్పి వచ్చుంటది. వెంటనే అమృతాంజనంతో మర్దనా చేయించుకో. తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. అమ్మా అమ్మా, ఆడ అతి వినయం చూపించినప్పుడే అనుకున్నాను స్వామి, ఇందులో ఏదో పితలాటకం ఉందని.
సూర్యరావు, నేను వాడిని నమ్మినట్టు నటించాను అంతే. అందుకే వాడి మెడలోని తాయెత్తులో సీక్రెట్ మైక్ పెట్టాను. ఇక మీదట వాడు ప్రవల్లిక మన కోసం వేసే ఎత్తులన్నీ చాలా సులభంగా మనకు తెలిసిపోతాయి. అహం బ్రహ్మస్మి.
చూడు బాబు, మా సునాదమాలతో నువ్వు ఆ రోజు I love you అనిపిస్తానని ఛాలెంజ్ చేస్తుండగా చూశాను.
ఐసి.
కానీ మా మాలకి మగాళ్ళంటేనే అసహ్యం, కంపరం, చికాకు. మా అమ్మ తను పోయేలోగా మాల పెళ్లి చూడగలనో లేదో అని రోజు ఇంగ్లీష్లో బాధపడుతూనే ఉంది. కాబట్టి మీకు మా మాలకి ప్రేమాయణం కుదిరిస్తే ఇటు మీ ఛాలెంజీ నెరవేరుతుంది, అటు మా మదరు కొడుకుల కోరిక తీరుతుందని నా అభిప్రాయం.
బాబా బాబు, ఆ పుణ్యకార్యం ఏదో మీరే చేద్దరు. ఆ పురుష ద్వేషిని పురుష ప్రేమినిగా మార్చే బాధ్యత మీరే తీసుకోవాలి.
చూస్తూ ఉండండి, ఈ తాయిత్తుతో వేస్తానో ఎత్తు, దాంతో మా సునాదమాల అవుతుంది విహారి సొత్తు.
తీసుకున్నారా? తీసుకోండి, తినండి, బాగా తినండి, బాగా పనిచేయండి.
ఏమిటి బామ్మ నీకు? నాకేం వద్దు.
వద్దకుపోవటం ఏమిటే మ్యాడ్ గర్లు? ఎంతకాలం ఇలా మొగుడొద్దు మొగాడొద్దు అని కూర్చుంటావు? మేము ఇవాళ ఉంటాం, రేపు బకెట్ కిక్ చేస్తాం, అప్పుడు నీ ఫేట్ ఏమిటి?
బామ్మ, ఈ తాయెత్తు నీ మెళ్ళో ఉంటే నువ్వు భయపడ్డం కాదు, నిన్ను చూసి ఎంత పెద్ద మగాడైనా భయపడి పారిపోతాడు కదండి.
చూడమ్మా మాల, నేను మొగాడినేగా, ఓసారి నాకేసి చూడు. అమ్మో, ఆ చూపుల్లో చాలా పవర్ ఉంది, నాకు భయం వేస్తుంది. మాలని పట్టుకొని పారిపోతాను.
చూసావా ఎలా పనిచేస్తుందో?
అయ్యో బాబోయ్, బాగా నటించారా? చెరో పది తీసుకుని పండి.
నమస్కారం.
Ready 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 అమ్మా, బయలుదేరు బయలుదేరు.
ఎక్కడికి బాబాయ్?
అమ్మా మాల, మేము సెకండ్ షో సినిమా కడుతున్నాం, ఇల్లు జాగ్రత్త.
ఏ సినిమాకి?
శృంగార యాత్రలనే మలయాళ ఫిలిం. అలాంటి ఫిలిమ్స్ నీకు ఇష్టం ఉండవు కదా, అందుకని నిన్ను ఇన్వైట్ చేయలేదమ్మా.
అలాంటి సినిమాలకి పిల్లలు ఎందుకు బామ్మా?
ఆ పక్క హాల్లోనే పసి పిల్లల శృంగార యాత్రలు అనే సినిమా ఆడుతుంది, పిల్లలు దాన్ని కడతారు.
అయ్యో టైం అయిపోయింది, లేట్ అయితే శృంగారం అంతా అయిపోయి యాత్రలు మిగులుతాయి.
Correct.
పదండి.
Oh my God, time అయిపోతుంది, పదండి పదండి.
Come on my boy.
అమ్మా ఇల్లు జాగ్రత్త.
విహారీ, నేను పోలీసులకు ఫోన్ చేస్తాను.
పోలీసులు ఫోన్ చేస్తానంటుందిరా.
అమ్మో పోలీసులే.
హలో హలో,
ఈ జంట గురు నిజంగానే కొట్టేస్తున్నావు?
కొంచెం అడ్జస్ట్ చేసుకో. మాలా మాలా వచ్చేస్తుందిరా, అడ్జస్ట్ చేసుకుని ఫైట్ చేయి. అటువైపు తోరా.
నో నో, నన్ను రక్షించడానికి వచ్చి ఆయన చచ్చిపోవడానికి వీల్లేదు.
మాలా
కావాలంటే నన్ను చంపు.
మాలా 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 మాలా, నన్ను రక్షించడం కోసం నువ్వు
విహారి గారు, నేను ఎంతోసేపు బ్రతుకును. చివరి శ్వాస వదిలేలోపు చాలా కాలంగా మీతో చెప్పాలనుకుని వీడియంతో చెప్పలేకపోయిన మాట చెప్పనివ్వండి.
చెప్పు, త్వరగా చెప్పు.
నేను నేను మిమ్మల్ని ప్రేమించాను విహారి గారు. I love you,
ఏది ఇంకోసారను?
I love you, I love you.
సునాదమాల, నీకేం జరగలేదు, నువ్వు చచ్చిపోవు. నువ్వు రెచ్చిపోయి నీ మనసులో మాట I love you అనేసావు అంతే. అవును, ఇదిగో ఉత్తిత్తి కత్తి చూడు, నేను ఎట్ట పడుచుకుంటాను. ఇంతే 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 ఇంతే
ఆ రక్తం, ఈ టమాటో ఇంతే.
ఇంతే. ఇంకా అలా చూస్తూ నిలబడతారే? Go for duet. One two three four.
ఈయన బసూకా దీవి ప్రతినిధి. మనకి ఎలక్ట్రానిక్ గుడ్స్ సప్లై చేసేది వీరే.
Glad to meet you.
ఈయన తిరుగుబాటు నాయకుడు.
Hello. Hello. Gentlemen, see over there.
ఇది దీవి కాదు, ఒక ఆయుధ కర్మాగారం. ఏ దేశంలో తిరుగుబాటు ప్రారంభం కావాలన్నా ఇక్కడి నుంచే ఆయుధాలు సప్లై చేయబడతాయి. Machine guns, missiles, equalizer two thousand అన్నీ మేము అందజేస్తాం. పర్లాంగు దూరంలో ఉన్న టార్గెట్ ను కూడా భస్మం చేయగల బసూకా. వీరు మనకు కొత్త ఆయుధ నమూనా ఇస్తామన్నారు. దానికి బదులుగా మన దగ్గరున్న కొన్ని ఆయుధాలు వాళ్ళకి సప్లై చేయాలి.
ఓకే.
వాళ్ళ దేశంలో జరిగే తిరుగుబాటు మనం సాయపడాలి.
Oh, deal is accepted.
Thank you very much.
నువ్వు చెప్పేది నిజమేనా?
అవును విహారి, నాకు చాలా సీక్రెట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. స్వామి విదేశీలతో ఆయుధాలు మార్పిడి చేస్తున్నాడు. నేను వెంటనే వెళ్ళి ఆ స్వామి రహస్యాలు బయట పెడతాను. నువ్వు ఆయుధాలు తీసుకెళ్లే మిలిటరీ ట్రక్ని ఎలాగైనా ఆపాలి.
కానీ
లేదు విహారి, టైం లేదు. ఈ రెండు పనులు ఒకేసారి జరిగి తీరాలి. మా డిపార్ట్మెంట్లో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియటం లేదు. కమాన్ విహారి, త్వరగా.
ఓకే.